కానీ అప్పుడప్పుడు ఒక మనుషులకు మనుషుల్లో ఉన్నటువంటి వారికి ఎవరికైనా దెబ్బ తగిలినప్పుడు ఎముకలు ఏమైనా ఇరిగినాయి అనుకోండి, డాక్టర్ కూడా చూడలేడండి ఎముకని. కానీ ఒక టెక్నాలజీ ఉన్నది. ఆ టెక్నాలజీలో ఎక్స్రే అనేది తీస్తే ఎక్కడ ఎముక ఇరిగిందనేది ఎముకను చూడగలుగుతున్నాం కదా మనం. మరి అంత టెక్నాలజీ ఉండి ఇక దేవుడు మరి ఈ సృష్టి దేవుడితో మాట్లాడుతుందని, భూమి మాట్లాడుతుందని, ఆకాశం మాట్లాడుతుందని నమ్మలేకపోతున్నారేమి? ఎందుకు ఈ విషయాలు చెప్తున్నావంటే నిన్ను చూసి నీ గురించి మాట్లాడుతుంది సృష్టి. అది విషయం తెలుసుకో. అప్పుడు నీకు భయం వస్తుంది, అమ్మో నన్ను చూస్తున్నారు, ఇదిగో సృష్టి నన్ను చూస్తుంది, మనుషులు ఎవరూ లేరని చెప్పేసి దొంగతనం చేస్తారు. ఎవరూ లేనప్పుడు తాళాలు బద్దలు కొడతారు, ఎవరు లేనప్పుడు తోటలో ఉన్నటువంటి వాటిని తీసుకెళ్తారు. కానీ ఎవరు లేరని అనుకుంటున్నావు, పక్కన ఒక కుక్క ఉందనుకోండి, ఆ కుక్క కూడా చెప్తుంది. ఏమండి, పిల్లి ఉందనుకోండి, పిల్లి చెప్తుంది. పక్షులు, ఆకాశ పక్షులు సమాచారమును కొనిపోవును అనేటువంటి మాట వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తూ ఉందంటే భూమి మాట్లాడుతుంది, ఆకాశం ఆలకించము, భూమి చెవియొగ్గుము అని.